సినిమా ఇండస్ట్రీలో మరో వారసుడి ఎంట్రీకి రంగం సిద్ధమైన సంగతి తెలిసిందే. ఎప్పటి నుండో నటసింహం నందమూరి బాలకృష్ణ వారసుడు మోక్షజ్ఞ ఎంట్రీ గురించి వార్తలు వస్తూనే ఉన్నాయి. మోక్షజ్ఞ ఎంట్రీ ఇదిగో అదిగో అని ప్రచారం జరిగినా క్లారిటీ మాత్రం రాలేదు. అయితే తాజాగా మాత్రం నందమూరి వారసుడి తెరంగేట్రానికి అన్నీ సిద్ధమైనట్లు టాక్. టాలీవుడ్ హిట్ కాంబోలో ఒకటి బోయపాటి, బాలయ్య. వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన Simha, Legend, Akhanda blockbuster hits కొట్టాయి. ఈ నేపథ్యంలోనే తన తనయుడిని వెండితెరకే పరిచయం చేసే ఛాన్స్ని బోయపాటి శ్రీనివాస్కి చేతిలోనే పెట్టారట బాలయ్య. ఇప్పటికే సినిమా స్క్రిప్ట్ గురించి ఇప్పటికే డిస్కషన్స్ కూడా జరిగాయని తెలుస్తుంది. బోయపాటి లాంటి మాస్ దర్శకుడి చేతిలో మోక్షజ్ఞ ఎంట్రీ అదిరిపోతుందని అంతా భావిస్తున్నారు. ఓ దశలో ఆదిత్య 369 సీక్వెల్తో మోక్షజ్ఞ ఎంట్రీ ఉండనుందని వార్తలు వచ్చినా తాజాగా బోయపాటితో దాదాపు కన్ఫర్మ్ కావడంతో కథ గురించిన క్లారిటీ రావాల్సి ఉంది.